అల్లు బాబు అల్లు అర్జున్ గురించి జనాలకి వేరే చెప్పాల్సిన అవసరం లేదు. గంగోత్రి అనే సినిమా ద్వారా తెలుగు చిత్ర పరిశ్రమకు పరిచయమైన అల్లు అర్జున్ ఎన్నో విమర్శలు అందుకున్నప్పటికీ అనతి కాలంలోనే ఆర్య అనే సినిమా ద్వారా తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు. ఈ క్రమంలో అల్లు అర్జున్ వెనక్కి తిరిగి చూసుకోలేదు. వరుస సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెగా ట్యాగ్ ను వదిలేసి అల్లు వంశ పరంపరను కొనసాగిస్తున్నాడు. ఇక్కడ అల్లు అర్జున్ నిర్మాత అల్లు అరవింద్ కి వారసుడు అన్న సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అల్లు అర్జున్ ఎన్ని సినిమాలు చేసినప్పటికీ దర్శకుడు సుకుమార్ కి అల్లు అర్జున్ కి ఉన్న బాండింగ్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. ఆర్య అనే సినిమాతో వీరి మధ్య మంచి బాండింగ్ ఏర్పడింది. ఆ బాండింగ్ తోనే ఆర్య టూ, పుష్ప అనే సినిమాలు తెరకెక్కాయి. ఆర్య టూ సంగతి పక్కన పెడితే పుష్ప సృష్టించిన రికార్డుల గురించి ఇక్కడ చెప్పుకోవాల్సిన పనిలేదు. ఈ సినిమా ద్వారా అల్లు అర్జున్ ఒక్కసారిగా పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు. ఈ క్రమంలో ఉత్తమ నటుడు అవార్డును కూడా స్వీకరించాడు. ఈ క్రమంలో తెరకెక్కిన పుష్ప టూ సినిమా ఎన్నో అంచనాల మధ్య తాజాగా రిలీజ్ అయింది. సినిమా మిక్స్డ్ టాక్ ను సొంతం చేసుకున్నప్పటికీ రికార్డుల విషయంలో అస్సలు తగ్గడం లేదని మీడియా వర్గాలు చెబుతున్నాయి. విషయంలోకి వెళ్తే నిన్న పుష్ప సినిమా ప్రివ్యూ షోలో కొన్ని అనూహ్య సంఘటనలు చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. హైదరాబాద్ క్రాస్ రోడ్స్ వేదికగా సంధ్య థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట్లో ఓ మహిళ మరియు ఆమె కుమారుడు మరణించగా మరొక కుమారుడు తీవ్ర గాయాలైన సంగతి తెలిసిందే. అయితే ఈ విషయమై అల్లు అర్జున్ని తక్షణమే అరెస్ట్ చేయాలని కాంగ్రెస్ బహిష్కృత నేత బక్కా జడ్సన్ మానవ హక్కుల కమిషన్లో పిటిషన్ దాఖలు చేశారు. అల్లు అర్జున్ మాత్రమే కాకుండా దర్శకుడు సుకుమార్, నిర్మాత మైత్రి మూవీస్ వారిని కూడా అరెస్ట్ చేయాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. ప్రివ్యూ షో జరిగినప్పుడు హీరో థియేటర్కి రావాల్సిన అవసరం లేదని, బాధ్యతారాహిత్యంగా వ్యవహరించినందుకు గాను కొన్ని నిండు ప్రాణాలు బలి అయ్యాయని ఆయన సదర్ పిటిషన్లో పేర్కొన్నారు. త్వరలో కోర్టు ఈ విషయం మీద విచారణ జరపనుంది.